అదే కరీంనగర్ జిల్లా అయినటువంటి ఎమ్మెల్యే, జగిత్యాల ఎమ్మెల్యే మరి మాట్లాడుతుంటే మరి నీది ఏ పార్టీ అని అతనిపై దుష్ప్రచారం చేస్తూ మరి అతనిపై దాడి చేయడం జరిగింది కౌశిక్ రెడ్డి. అరే కౌశిక్ రెడ్డి, అసలు నీది ఏ పార్టీ? నువ్వు పెరిగింది ఏ పార్టీలా? నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు? నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది? నీది కాంగ్రెస్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినావు నువ్వు. బై ఎలక్షన్లో నువ్వు మరి కాంగ్రెస్ పార్టీకి మోసం చేసి బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయినటువంటి వ్యక్తివి.
ఖబర్దార్!
నువ్వు కౌశిక్ రెడ్డివి. అదే తర్వాత మళ్ళా వచ్చినట్టు ఎలక్షన్లో, జనరల్ ఎలక్షన్లో నీ బిడ్డను అడ్డం పెట్టుకొని, మందు డబ్బా చేతిలో పట్టుకొని, ఉరితాడు చేతిలో పట్టుకొని ప్రచారం చేసి ప్రజల మరి సింపతి పొంది గెలిచినటువంటి వ్యక్తివి నువ్వు కౌశిక్ రెడ్డి. ఖబర్దార్, గుర్తుపెట్టుకో. అదే సంజయ్ గారు గెలిచిర్రంటే పబ్లిక్ నుండి ఓట్లు అడిగి పబ్లిక్ మన్ననలు పొందినటువంటి వ్యక్తి సంజయ్ గారు. సంజయ్ గారు గెలిచిర్రు. సరే, రాజకీయాలలో మనం చూస్తున్నాం, గతంలో జరిగిన టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నది. మరి ఎంతమంది పార్టీలు మారిర్రు, ఏం మారిర్రు, ఏం చేసినారు తెలంగాణ ప్రజలకు మొత్తం తెలుసు. కౌశిక్ రెడ్డి,
ఖబర్దార్ బిడ్డ కౌశిక్ రెడ్డి.
నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో నీ మాటలలో నువ్వు ఒక రౌడీజం, మరి నువ్వు ఎమ్మెల్యే అనుకుంటలేవు, వీధి రౌడీ లెక్క ప్రవర్తిస్తున్నావు. మరి ఏదైతే ఉన్నదో ఈ తెలంగాణ పోలీస్ శాఖ మరి ప్రజలకు 24 గంటలు అందులో ఉండి సేవ చేసే పోలీస్ శాఖను అభినందిస్తూ మేము తక్షణమే కౌశిక్ రెడ్డిపై ఎమ్మెల్యే అనర్హత వేటు వేసి మరి కౌశిక్ రెడ్డిపై రౌడీ షీట్ ఓపెన్ చేసి మరి ఆయనకు తగినటువంటి బుద్ధి చెప్పాలని మరి తెలంగాణ పక్షాన, ములుగు జిల్లా పక్షాన మరి బీసీ నాయకుడిగా బండి సంజయ్కి మేము బీసీలమంతా మరి సంజయ్ గారికి మద్దతు ఇస్తూ మరి తక్షణమే రౌడీ షీట్ ఓపెన్ చేసి అరెస్ట్ చేయాలని కోరుకుంటూ కాంగ్రెస్!
జై కాంగ్రెస్! ఖబర్దార్ బిడ్డ కౌశిక్
జై సీతక్క!
ఖబర్దార్ కౌశిక్ రెడ్డి!
ఖబర్దార్ బిడ్డ కౌశిక్ రెడ్డి!
ఖబర్దార్, ఖబర్దార్!
వాడెవ్వడు, వీడెవ్వడు?
కాంగ్రెస్కు అడ్డెవ్వడు?
వాడెవ్వడు, వీడెవ్వడు?
కాంగ్రెస్కు అడ్డెవ్వడు?
కాంగ్రెస్కు అడ్డొస్తే
అడ్డంగా నరికేస్తాం.
కౌశిక్ రెడ్డి జాగ్రత్త రే.